ಅಮ್ಮನು ಮಿ ದೈವನ್ನದಾ ಆತ್ಮನು ಮಿ ಅರ್ಧಮುನ್ನದಾ ಅಮ್ಮನು ಮಿ ದೈವನ್ನದಾ ಆತ್ಮನು ಮಿಂಚಿ ಅರ್ಧಮುನ್ನದಾ ಜಗಮೇ ಪಲಿಕೆ ಶಾಶ್ವತ ಸತ್ಯ ಅಂದ್ರೀ ಕನೇ ಶಕ್ತಿ ಅಮ್ಮ ಒಕ್ಕೇ ಅವತಾರ ಪುರುಷುಡೈನಾ ಅಮ್ಮ ಕು అందరూ నీకనే శక్తి అమ్మ ఒక్కతే అవతార పురుషుడైనావో అమ్మకు కొడుకే అమ్మను మించి దైవమున్నదా ఆత్మను మించి అర్థమున్నదా జగమే పలికే శాశ్వత సత్యం ఇదే అందరూ నీకనే శక్తి అమ్మ ఒక్కతే అవతార పురుషుడైనావో అమ్మకు కొడుకే రఘురాముడు లాంటి కొడుకు ఉన్నా తగిన లేని లోటు తీరాలి రాసి సీతలాగతాను కోటి ఒగాదులేనా గడపకు తేవాలి మట్టెలతో నటింట్లో తిరుగుతుంటే మట్టెలతో నట్టింట్లో తిరుగుతుంటే ఈలో గిలుకోగలక మారారి అమ్మను మించి దైవమున్నదా ఆత్మను మించి అర్థమున్నదా జగమే పలికే శాశ్వత సత్యమిదే ఇదే నీ కనే శక్తి అమ్మ ఒక్కతే అవతార ఓ అమ్మకు కొడుకే సినసిన నాడు అయ్యో తండ్రి అని గుండె కత్తుకున్నావు తప్పటడుగులేసే ఈనాడు నన్ను నిప్పుల్లో నడిపించు ఏనాడు నింజికి నిచ్చెన లేసే మొనగాడినే నింజుకి నిచ్చెన లేసే మొనగాడినే అయినా నీ పసివాడినే అమ్మను మించి దైవమున్నదా ఆత్మను మించి అర్థమున్నదా జగమే పలికే శాశ్వత సత్యం ఇది నీకనే శక్తి అమ్మఒక్కతే అవతార పురుషుడైనావో అమ్మకు కొడుకే నీకనే శక్తి అమ్మ ఒక్కతే అవతార పురుషుడైనావో అమ్మకు కొడుకే అమ్మకు మించి దైవమున్నదా ఆత్మను మించి అర్థం ఉన్నదా జగమే పలికే శాశ్వత సత్యం ఇది అందరే మీకనే శక్తి అమ్మ ఒక్కతే అవతార పురుషుడైనావో అమ్మకు కొడుకే అందరూ మీకనే శక్తి అమ్మ ఒక్కతే అవతార పురుషుడైనావో అమ్మకు కొడుకే